అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం షష్టి తీర్థ మహోత్సవాలు ఈ నెల ఇరవై ఐదు నుంచి ముప్పైవ తేదీ వరకు వైభవంగా జరగనున్నాయి. ఇరవై ఐదున ఉదయం అంకురార్పణతో ఉత్సవాలు ప్రారంభమవుతాయి. అదే రోజు రాత్రి ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఇరవై ఏడున నెమలి వాహన ఊరేగింపు, ఇరవై ఎనిమిదిన సర్పవాహన పూజ, ఇరవై తొమ్మిదిన త్రిశూల స్నానం, ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. ముప్పైన పుష్పోత్సవంతో ఉత్సవాలు ముగియనున్నాయి. ఉత్సవాలకు భక్తులు విచ్చేసి స్వామివారి అనుగ్రహాన్ని పొందాలని చైర్మన్ పేరూరి విజయలక్ష్మి, ఆలయ ఈవో శ్రీనివాస్ తెలిపారు.
శ్రీ కృష్ణేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానం యొక్క వల్లి దేవసేన సమేత కళ్యాణ మహోత్సవం, షష్ఠి మహోత్సవం ఇరవై ఐదవ తారీఖున కళ్యాణం అండి. అది మంగళవారం రాత్రి వచ్చిందండి. ఆ రోజున ప్రారంభించుకొని ఇరవై ఆరు తెల్లవారితే బుధవారం నాడు మూడు గంటల నుంచి మనకి స్వామివారి యొక్క దర్శనాలు స్టార్ట్ అవుతున్నాయండి. ప్రసిద్ధమైన ఈ దేవాలయం అమలాపురం అమలాపురం పట్టణంలోనే కాకుండా కోనసీమ జిల్లాల నుంచి మొత్తం అందరూ కూడా దాదాపుగా పదివేల మంది భక్తులు వస్తారని అంచనా అండి. మాకు ఇటీవల ఏర్పడిన ట్రస్ట్ బోర్డు వారి సహకారంతో విజయలక్ష్మి గారు చైర్మన్ గారు, అలాగే నగర ప్రముఖులైన నేతాజీ గారు, వీళ్ళందరూ మన ట్రస్ట్ బోర్డు యొక్క మాజీ చైర్మన్లు, అలాగే నగర పెద్దలందరి సహకారంతో గతంలో కన్నా ఈసారి సామాన్య భక్తులకి ఎక్కువ దర్శనాన్ని, సులభమైన దర్శనాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో వారం రోజుల నుంచి కూడా మన ఏర్పాట్లన్నీ చేస్తున్నామండి. దీనికి మా ట్రస్ట్ బోర్డు సభ్యులందరూ కూడా ముందు సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే ఉచిత దర్శనం, ఇరవై రూపాయల శీఘ్ర దర్శనం, అలాగే ప్రముఖుల కోసం అతి శీఘ్ర దర్శనం కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇలాగ మూడు లైన్ల ద్వారా రద్దీ నియంత్రణని నగర పోలీసు వారి ఆధ్వర్యంలో వాళ్ళ యొక్క సలహాలతోని, అలాగే శానిటేషన్ మున్సిపాలిటీ వారి సహకారంతో, ఆరోగ్య శాఖ వారితో కూడా మాట్లాడి ఒక మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయమని పాత్రికేయుల వారు సూచించారు. ఇవన్నీ సూచనలు సలహాలు తీసుకొని షష్ఠికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకున్నాయండి. దాదాపుగా ఇంకా క్యూ లైన్స్ ఒకటే ఉన్నాయి. రేపు మంగళవారం నాటికి, మంగళవారం సాయంత్రానికి మేము క్యూ లైన్లన్నీ కూడా సిద్ధం చేసుకొని స్వామివారి యొక్క దర్శనాలన్నీ కూడా బుధవారం మూడు గంటలకి ప్రారంభమవుతాయండి. ఈ దీనికి నగరంలో అందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందించడానికి పాత్రికేయ మిత్రులందరూ కూడా వారి యొక్క సూచనలు అందజేశారు. అలాగే నగరంలో ఉన్న ప్రముఖులందరూ కూడా వాళ్ళని మేము ఆహ్వానించుకోవడం జరిగింది. ఇప్పటికే వాళ్ళందరికీ కూడా ఆహ్వాన పత్రిక కూడా వెళ్ళినాయండి. సో ఈ విధంగా మేము షష్ఠికి ఏర్పాట్లన్నీ చేసుకున్నాం. స్వామివారి దయ వల్ల షష్ఠి కూడా నిర్విఘ్నంగా కొనసాగుతున్న నిర్విఘ్నంగా సాగుతుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాం.